హాయ్ హలో, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome back to my channel RKS vlogs. అందరు ఎలా ఉన్నారో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఈరోజు ఇది పొద్దున వీడియో అండి. లేసే వరకే 7 అయింది. 7 o'clock అయితే లేచాను. అసలు చలికాలం అప్పుడే స్టార్ట్ అయిపోయింది, విపరీతంగా చలి పెట్టేస్తుంది. నైటే ఇంట్లో పనులన్నీ చకచకా నీట్గా చేసేసుకున్నాను. ఎంత నీట్గా పెట్టేసుకున్నానో చూసేయండి. ఇలా పెట్టుకుంటేనే చాలా చాలా మంచిగా ఉంటుంది. పొద్దున్న లేవగానే చక్క చక్క పనులన్నీ చేసేసుకోవచ్చు. ఇంకా నీట్గా అన్నీ పెట్టేసుకొని నైట్ పడుకున్నాను. అందుకే పొద్దున్న లేవగానే ఇంకేం లేదండి, నార్మల్గా కొంచెం ఇల్లు ఊడ్చేసి ఇంకా తర్వాతకి పిల్లల బాక్స్లోకి అని చెప్పి బియ్యం అయితే కడిగేస్తున్నాను. ఏం చేద్దాము వంట అని అనుకున్నప్పుడు ఇంకా చిక్కుడుగాయ గుర్తుకొచ్చింది. రాత్రే చుంచి పెట్టుకున్నాను, అది మర్చిపోయాను. కొంచెం టెన్షన్ పడ్డా ఏం చేయాలని. ఏం అవసరం లేదు, ఇంకా చిక్కుడుగాయ రెడీగా ఉంది కదా, చిక్కుడుగాయని వండేద్దామని చెప్పి అనుకున్నాను. కానీ చిక్కుడుగాయ ఒకటి వండితే అసలు టేస్టే ఉండదు. ఎందుకు అని అంటే కొంచెం నార నార ఉంటుంది కాబట్టి దాంట్లో కొంచెం ఆలు మెంతం వేసి వండుదామని డిసైడ్ అయిపోయాను. రాత్రి అంత నీట్గా చేసినా దాని మీద చీమలు చూడండి, అవి చీమలు కూడా కాదు, ఏంటో వెరైటీగా ఉన్నాయి, అవి అయితే వచ్చేసాయి. ఇంకా చిక్కుడుకాయ కర్రీలోకి అని చెప్పి ఉల్లిగడ్డనైతే అయితే కట్ చేసుకుంటున్నాను. అదేంటక్క తమ్నేల్లో నేను చాలా చాలా అదృష్టవంతురాలని అని చెప్పి మొత్తం వంటదే చెప్పేస్తున్నావు అని అనుకోకండి. అవునండి, నేను చాలా అదృష్టవంతురాలిని. ఎందుకో అదేంటో తెలుసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు ఈ వీడియోని కంపల్సరీగా పూర్తిగా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను మంచి మంచి వీడియోస్ చేయగలుగుతాను. కొంచెం నాకు ఎంకరేజివ్గా ఉంటుంది. లేదు అని అంటే కొంచెం డిసప్పాయింట్ అయిపోతాం కదండి. మరి ఇంత మంచి ఇంత కష్టపడి వీడియోలు తీస్తున్నప్పుడు మీరు ఎంకరేజ్ చేయాలా వద్దా? కాస్త ఎంకరేజ్ చేయండి అబ్బా, ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి నాకు. మీరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నైటే చుంచి పెట్టుకున్న చిక్కుడుగాయనైతే ఇప్పుడే ఫ్రిడ్జ్లోకి వెళ్ళైతే తీసాను. ఇంకా ఆలుగడ్డలను కూడా కట్ చేసుకుందామని తీసి పెట్టుకున్నాను. చిక్కుడుగాయ ఆలు కాంబినేషన్ ఎలా ఉంటుందో మీరు కంపల్సరిగా నాకు కామెంట్ చేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం. లాస్ట్కి నేను ఇందులో మెంతం వేశాను. అది టైంకి సడన్గా గుర్తుకొచ్చింది ఇంట్లో ఉంది అని. ఇంకా అప్పటికప్పుడు తీసి దాన్ని కట్ చేసి అయితే వేసాను. ఇంకా ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను. అలాగే చిక్కుడుకాయ రెడీగానే ఉంది కదా, ఇంకా ఆలుని మాత్రం తీసి పాలు పొట్టు అయితే గీకేసుకుంటున్నాను. పొద్దున్నే పిల్లల బాక్స్లోకి ఎంత తొందర చేద్దామన్నా లేట్ లేట్ అయిపోతూనే ఉంటుంది. ఈ చలికాలం అయితే సంక్రాంతికి ఉండాల్సిన చలి ఆల్రెడీ చాలా చలి పెట్టేస్తుంది. పొద్దున్న లేవాలంటే అసలు కళ్ళు తెరుచుకోవట్లేదు. ఇంకా అయ్యప్ప స్వాముల భక్తులకి లేకపోతే కార్తీక మాసం పట్టుకున్న వాళ్ళకి ఎంత ఇబ్బంది ఉంటుందో. కానీ దేవుడు ఉంటాడు కదా, వాళ్ళ దేవుడు ఉండడం వల్ల ఎంత పొద్దున్న లేచినా అదంతా అలసట ఏం అనిపించదు, ఇంకా అలవాటు అయిపోతుంది. కానీ పొద్దున్న లేస్తేనే మనకు చాలా చాలా యాక్టివ్గా ఉంటుందండి. ఎప్పుడైనా నేను వన్స్ లేస్తూ ఉంటాను కదా, ఆ రోజు చాలా యాక్టివ్గా ఉంటాను. ఇంకా ఆల్రెడీ చిక్కుడుకాయ కోసం మనసే ఒక కడాయి పెట్టుకున్నాను. దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కాక ఉల్లిగడ్డ వేసుకున్నానని చెప్పిన అందరికీ తెలిసిన విషయమే కదా. ఉల్లిగడ్డ తొందరగా బ్రౌన్ కలర్ రావడం కోసం చిటికెడు సాల్ట్ వేసుకుంటాం కదా, నేను కూడా చిటికెడు సాల్ట్ వేసుకున్నాను. అది క్లిప్ అయితే తీయలేదు. ఇప్పుడు అది బ్రౌన్ కలర్లో వచ్చిన ఉల్లిగడ్డలోకి ముందుగా మంచిగా చుంచి పెట్టుకుని కడిగిన చిక్కుడుకాయ ఆలుగడ్డనైతే వేసుకున్నాను.
మీరు ఎలా వండుకుంటారో కామెంట్ చేయండి. నేను వండే విధానాన్ని మీకు చూపిస్తున్నాను. ఇంకా ఏదైనా వెరైటీగా వేయొచ్చు అన్న వాళ్ళు కామెంట్ చేయండి. నేను కంపల్సరిగా మీరు చెప్పిన విధానాన్ని కంపల్సరిగా నేర్చుకొని మరీ చేసి చూపిస్తానండి. ఎందుకంటే మన వల్ల ఒకరికి మంచి జరుగుతుంది, మంచి నేర్చుకుంటారు అంటే ఎందుకంటే దూరం ఉంటాం. నేనైతే ముందే ఉంటాను. అదేంటక్క మంచి చెడు కోసం మాట్లాడుతున్నాం మళ్ళీ అనుకోకండి. అంతే కదండి, ఈ రోజులలో ఎవరినైనా సరే చెడునే తొందర నమ్ముతారు, మంచిని మాత్రం నమ్మరు. నీ ముందు ఉండి మంచి మాట్లాడంగానే అయిపోదండి. ఎవరైనా సరే నీ వెనకాల ఎన్ని మాట్లాడుతున్నారు ఏంటని ఒక్కసారి గమనించుకోండి. ఒకరిని ఏలెత్తి చూపించే ముందు మిగతా నాలుగేళ్ళు మనని వేలెత్తి చూపిస్తాను ఎందుకు అనుకోరో ఏమో నాకైతే అర్థం కాదు. నాకు అసలు ఒక వర్షన్ నుంచి ఒక వర్షన్ డైవర్ట్ అయ్యే వరకు, అది ఒకరి నుంచి ఒకరికి ఫామ్ అయ్యేసరికి ఎంత అసలు ఎట్లా మారిపోతుంది ఆ మాట అన్నది కూడా ఆలోచించకుండా ఒకరి కోసం మాట్లాడేస్తారు. ఆ మాట్లాడే విధానం వాళ్ళకి తెలియదా ఏంటి అని ఏం అర్థం కాదు. ఇప్పుడు ఒక మాట చెప్పాము మనము అని అంటే ఆ బయట పర్సన్కి చేరేసరికి మనం చెప్పిన దానికి 4 మాటలు యాడ్ అవుతాయి. అప్పుడు ఉన్న దాంట్లో ఎంత గొడవ అవుతుందో అసలు అర్థం చేసుకోరు. ఒకటికి రెండు అన్నట్టు ఎలా పడితే అలా చెప్పేసుకుంటారు. ఎవరికైనా సరే, ఎక్కడైనా సరే, ప్రపంచం నలుమూలల ఎక్కడున్నా సరే, ఎప్పటికైనా ఎప్పుడైనా మంచి అనేది చేదుగానే ఉంటుందండి, చెడు అనేది తీయగానే ఉంటుంది. చెడును తొందరగా గుడ్డిగా నమ్మేస్తారు, అలానే మంచిగా నమ్ముతారు. అదే మంచిని మాత్రం ఎన్నిసార్లు చెప్పినా నమ్మరండి. ఈ లోకమంతా అలానే ఉంది. లోకమంతా అని కాదు, ప్రతి ఒక్కరు అలానే ఎవరు. నేనేదో మంచిగా ఉన్నా అని చెప్పట్లేదు, నేను కూడా అంతేనండి. ఎవరైనా సరే ఒక మాట చెప్తే నమ్మేస్తాం కదా, అందులో నేను కూడా ఉండే ఉంటాను. లాస్ట్ ఇందులో పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఒక టమాటా వేసుకున్నాను. దానికి సరిపడా ఉప్పు కారం వేసుకొని ఒక 5 నిమిషాలు చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఇలా ఎంతమంది వండుతారో నాకైతే కామెంట్ చేయండి. ఒక పక్కన రైస్ కూడా అయిపోయింది, ఇంకా కర్రీ అయిపోతే ఈరోజు థర్స్డే కాబట్టి నాకు పూజలు గిట్ల ఏముండవు, తొందరనే పని అయిపోతుంది. ఇంకా షాప్లో మాత్రం చాలా చాలా పని ఉంది. షాప్లో పనేమో కానీ ఫస్ట్ థంబ్నైల్లో ఒకటి పెట్టావు కదా అక్క, దానికోసం మాట్లాడు అని అనుకోకండి. ఫుల్గా వీడియో చూసిన వాళ్ళకే అర్థమవుతుందండి. వీడియో అంతా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది నేను అదృష్టవంతురాలా దురదృష్టవంతురాలా అని. అది మీరు చెప్పాలా, ఎందుకో ఏమిటో అన్నీ చూశాక కంపల్సరిగా ఒకరైనా ఒకరు కాకపోతే రిప్లై ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా మంచిగా మగ్గిపోయింది చూడండి. నేను ఫ్రై చేద్దాం అనుకున్నాను, ఫ్రై ఏమో మా ఆయన తినడు, కర్రీలాగా వండితే నాకు నచ్చదు. అందుకని చెప్పి రెండిట్లాగా కాకుండా కొంచెం మా మీడియంలో వండాను. ఇలా వండుతున్నప్పుడు చాలా చాలా నచ్చుతుంది నాకు. ఆ చిక్కుడుకాయలో గింజలు ఉండడం వల్ల చాలా మంచిగా అనిపిస్తుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మీకు ఎంతమందికి నచ్చుతుందో కామెంట్ చేయండి ప్లీజ్. ఇది ఎడిటింగ్లో నేను కట్ చేయలేకపోయినాను, ఏమనుకోకండి, చూసేయండి. ఎందుకు అని అంటే మిడిల్ ఆఫ్లో ఉంది, కట్ చేద్దాం అనుకున్నా సడన్గా ఇంకా వాయిస్ ఓవర్ అంతా ఇచ్చాక చూసా, మళ్ళీ టైం లేదు, ఇంకా నాకు అసలు ఓపిక కూడా లేదు. ఇంకా ఏం కాదులే మన వాళ్ళే కదా అడ్జస్ట్ అయిపోతారు అని చెప్పేసి మాత్రం ఇలానే పెట్టేస్తున్నా. మీరు ఇచ్చే సపోర్ట్కి నిజంగా హ్యాట్సప్ అండి. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, వ్యూస్ చాలా మంచిగా వస్తున్నాయి. మీ సపోర్ట్కి నేనైతే చాలా రుణపడి ఉంటాను. కంపల్సరిగా ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మొత్తానికి లంచ్లోకి అయితే చిక్కుడుకాయ, ఆలు, మెంతం రెడీ అయిపోయిందండి. ఇందులో నేను మెంతం కూడా వేసుకుంటున్నాను కదా, అది కూడా చూసేయండి. అసలు ఓన్లీ ఆలు మెంతం సూపర్ ఉంటుంది కదా. మీకు ఏమైనా కర్రీస్ కావాలి అన్న వాళ్ళు కామెంట్లో మెసేజ్ పెట్టండి, నేను కంపల్సరిగా చేసి చూపిస్తానండి. ఎందుకు అని అంటే మీకు చూపించడమే కదా నాకు సంతోషము, అందుకనే చెప్తున్నాను. మీరేం మొహమాట పడకుండా నాకు ఇది కావాలక్క అని కంపల్సరిగా అడగండి, చేసి చూపిస్తాను. కొంచెం వాటర్ వేసుకుంటున్నాను, మరీ గట్టిగా వండేస్తే ఇంకా మా ఆయనతోటి ఉంటుంది నాకు, అందుకని చెప్పి ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకున్నాను. అసలు ఈరోజు పైనాపిల్ తిన్నాను. నేను పైనాపిల్ అయితే ఎప్పుడూ తిననండి, నాకు అలవాట్లేదు. లాస్ట్ టైం 1 మంత్ బ్యాక్ బయటికి వెళ్ళినప్పుడు అక్కడ వేరే అన్న చెప్తే తిను అమ్మ బాగుంటుంది అని అంటే తిన్నాను. ఇంకా ఆ రోజు నాకు ఎందుకో చాలా నచ్చింది. కానీ దాని మీద వాళ్ళు ఉప్పు కారం వేసి ఇచ్చారు. ఇంకా ఆ టేస్ట్ నాకు నచ్చడంతో ఈరోజు బయటికి వెళ్ళాను. బయటికి వెళ్ళినప్పుడు అక్కడ అవపడితే మా ఆయన కొనిచ్చాడు. ఇంటికి వచ్చాక తిన్నాను నేను కూడా సేమ్ ఉప్పు కారం వేసుకొని, బాగుంది పర్లేదు. లాస్ట్ ఫైనల్గా కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు శారీలన్నీ ప్రీప్లేటింగ్ చేశాను. ఎన్ని శారీస్ వచ్చాయో మీరే చూసేయండి. ఎవరికైనా కావాలి అని అంటే కంపల్సరిగా నాకు మెసేజ్ పెట్టండి, కంపల్సరిగా చేసి పంపిస్తాను. మీరు ఎక్కడున్నా సరే అండి. ఎంత ట్రస్టెడ్ కాకపోతే నాకు ఇన్ని శారీ ఒక్కసారి ఇస్తా, ఒకటే కస్టమర్ నుంచి నాకు ఇన్ని శారీస్ వచ్చాయి. కంపల్సరిగా చేస్తాను, చాలా మంచిగా చేస్తానండి. ఎందుకు అనంటే ఇప్పుడు మీరు చూసే వీడియోని బట్టి అర్థమవుతుంది. ఇంకా నైట్ అన్నం అంతా అలానే ఉండిపోయిందని చెప్పి అన్నం పులిహోర చేద్దామని చెప్పి తాలింపు కోసం రెడీ చేసుకుంటున్నాను. పులిహోర ఎలా చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. నేనైతే ఎక్కువ చింతపండుతో చేస్తాను, కానీ ఇప్పుడైతే తొందర అయిపోవాలి, పిల్లలు వెళ్ళిపోయే వరకు కావాలి, స్నాక్స్కి అవుతుంది కదా వాళ్ళకి అని చెప్పేసి నిమ్మకాయతో చేస్తున్నానండి. లాస్ట్ ఫైనల్గా నేను అదృష్టవంతురాల్ని ఎందుకో అని చెప్పాలి కదా, మరి మీకు చెప్పమంటారా వద్దంటారా? మీరు కామెంట్ చేస్తేనే చెప్దామనుకున్నాను, కాకపోతే నేను తమ్నెల్లో పెట్టి మళ్ళీ చెప్పకపోతే మీరెక్కడ బాధపడిపోతారో అని చెప్పేస్తున్నానండి. ఎందుకు అంటే అందరికీ పెళ్ళిళ్ళు అవుతాయి, నాకు కూడా పెళ్ళి అయింది. నాకు 17 ఇయర్స్ అప్పుడు మ్యారేజ్ అయిందని మీకు నిన్ననే వీడియోలో చెప్పాను. 17 ఇయర్స్ అప్పుడు అయింది, నాకేం తెలుస్తుందండి, ఏమీ తెలియని వయసులో నేనైతే మ్యారేజ్ చేసుకున్నాను. నాది లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా మీకు తెలియాలి అని అంటే ప్లీజ్ నాకు సబ్స్క్రైబర్స్ అయ్యేంతవరకు వెయిట్ చేయండి, చెప్తాను. ఏమీ తెలిసి తెలియని వయసులో మ్యారేజ్ అయితే చేసుకున్నాను. 18 ఇయర్స్కే మా బాబు పుట్టేశాడు. ఎన్నో కష్టాలను పడ్డాను, అసలు చెప్పుకోలేను. ఎన్ని పడ్డా సరే మా ఆయన మాత్రం నన్ను చాలా చాలా బాగా చూసుకున్నాడండి. ఎందులోనూ తక్కువ కాకుండా ఉన్నంతలోనైనా సరే చాలా మంచిగా చూసుకున్నాడు. ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నాము, తినడానికి అన్నీ ఉన్నాయి. కానీ నేను ప్రెగ్నెంట్ టైంలో ఏది లేదండి. అయినా సరే అర్థం చేసుకున్నాను. నేను ఎంత అడ్జస్ట్మెంట్ తోటి ఉన్నానో మా ఆయన అంతే అండర్స్టాండింగ్ తోటి ఉన్నాడు. మా 16 ఏళ్ళ జీవితము ఈరోజు సవ్యంగా సాగుతుంది అంటే ఒకరినొకరిని అర్థం చేసుకున్నాము. కానీ నాకు దొరికిన భర్త అని చెప్పడం అంటే చాలా అంటే చాలా లక్కీ అండి నేను. చాలా మంచిగా చూసుకుంటాడు. డబ్బు ఒక్కటే ఉంటే అన్నిటికీ లక్కీ అని నేను అనుకోనండి. డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు ఉండదు. రేపు ఉంటే ఇవాళ ఉండదు. డబ్బుతో అన్నీ సాధ్యం కాదు. ప్రేమ ఉండాలి మనిషికి. నాకు మా ఆయన దగ్గర కావలసినంత ప్రేమ ఉంది. ఆ ప్రేమతోటి నిండు నూరేళ్ళు బతికేస్తానండి, ఏదున్నా లేకున్నా. దేవుని దయ వల్ల ఒకరి దగ్గర చేయి చాచకుండా ఈరోజైతే ఈ స్థితిలో ఉన్నాము. ఇద్దరము కష్టపడ్డాము, ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నామండి. చివరికి నేను చెప్పేది ఏంటి అంటే ఏం లేదండి, కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ ఆగంగారండి. మేము కష్టాన్ని నమ్ముకున్నాము, ఈరోజు మంచి పొజిషన్లో ఉన్నాము. ఎవరైనా సరే ఎక్కడైనా సరే మంచిగా నమ్ముకోండి, కష్టాన్ని నమ్ముకోండి, ఒకరి మీద ఒకరికి నమ్మకం పెట్టుకోండి, ఇద్దరు కష్టపడండి. ఒకరే కష్టపడాలి, ఒకరే తేవాలి అని అంటే పాపం ఎంత చేసినా వేస్ట్ అండి. అలా కాదు, ఏదో వేన్నీళ్ళకి సల్లిళ్ళ తోడైనట్టు మగవారి సంపాదనకి ఆడవారి సంపాదన తోడైన రోజు కంపల్సరిగా ఆ కుటుంబం అయితే బాగుపడుతుందండి. లాస్ట్గా పులిహోర కూడా రెడీ అయిపోయింది. పులిహోర తాలింపు కోసం అయితే నేను ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, శనగపప్పు, పల్లీలు, అలానే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కళ్యమాకు, కొత్తిమీర వేసుకున్నాను. ఇందులోకైతే నిమ్మకాయ ఉప్పు పిండేసుకొని ఇంకా పులిహోర మొత్తం కలిపేసుకుంటున్నానండి. ఇది కూడా రెడీ అయిపోయింది. నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you, thank you so much. Please మీరు సపోర్ట్ చేయండి, చేస్తున్నారు, ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లైఫ్లో జరిగిన అన్ని విషయాలను మీతో షేర్ చేసుకోవాలని నేను కంపల్సరీగా అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక్కరిద్దరికన్నా ఇన్స్పిరేషన్గా మారాలి అని చెప్పేసి. Please thank you for watching. Please subscribe.